ఎనిమిదవ DivyaDesam పేరు తిరుప్పేర్ నగర్. ఇది లాల్గుడికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు అప్పక్కడత్తాన్, అమ్మవారు కమలవల్లి తాయారు. పుష్కరిణి ఇంద్రతీర్థము, విమానము ఇంద్ర విమానము, ముఖస్థితి పశ్చిమ ముఖము, స్వామివారి భంగిమ భుజంగ శయనము. మంగళాశాసనం చేసిన ఆళ్వార్లు పెరియాళ్వార్, తిరుమంగై ఆళ్వార్, తిరుమంగిశై ఆళ్వార్, నమ్మాళ్వార్. తిరుచ్చికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ క్షేత్రానికి కోయలడి అని, అప్పకడత్తాన్ కోయిల్ అని పేరు. శ్రీరంగ క్షేత్రానికి పాదస్థానంలో ఉండుట చేత ఈ పేరు వచ్చినది. శ్రీరంగం చేరడానికి ముందు రంగనాథుడు ఈ క్షేత్రంలో ఉండుట చేత ఆదిరంగమని పేరు వచ్చింది. పురాణగాథ: ఒకప్పుడు నారద మహర్షి పెరుమాళ్ వద్దకు వచ్చి శ్రీదేవి భూదేవిలు ఎవ్వరు గొప్ప అని ప్రశ్నించాడట. స్వామి నవ్వుకుని ఒక త్రాసు తెప్పించి ఇరువురిని చెరొక వైపు కూర్చుంటే భూదేవి ఉన్న పళ్ళెం కిందకి, లక్ష్మి ఉన్న పళ్ళెం పైకి లేచి వచ్చిందట. దాంతో భూదేవే గొప్పదని తేల్చినారు నారదులు. దానితో లక్ష్మీదేవికి కోపం వచ్చి క్షీరసాగరాన్ని విడిచి భూలోకమునకు వచ్చి పలాస వనంలో నారాయణ్ణి స్మరించి తపస్సు చేసింది. కొంతకాలానికి ఆమె తపస్సుకు మెచ్చి నారాయణుడు ప్రత్యక్షమైనారు. లక్ష్మీదేవిని అనునయించి ఆమె ఎల్లప్పుడూ తన వక్షస్థలములో ఉండేటట్టుగా వరం ఇచ్చారు. దానితో లక్ష్మీదేవి శ్రీహరి వక్షస్థలం చేరినది. స్వామి శ్రీనివాసుడు అయినారు. లక్ష్మీదేవి భూదేవి కంటే ఉన్నత స్థానానికి చేరి అధికురాలు అయినది. అలా లక్ష్మీదేవి తపస్సు చేసిన స్థలమే ఈ తిరుప్పేర్ నగర్. విశేషములు: స్వామివారికి కుడి చేతి కింద అప్పములతో నిండిన కుంభము ఉన్నది. ఉత్సవాలు: వైకుంఠ ఏకాదశి, అధ్యయనోత్సవము, పంగుని బ్రహ్మోత్సవము వైభవముగా జ- సన్నిధి దర్శన వేళలు ఉదయం ఏడున్నర నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడున్నర గంటల వరకు. ఈ దివ్యక్షేత్రానికి చేరుకునే మార్గం కోవిలడి అనియే చెప్పవలెను. తిరుచి కుంభకోణం మార్గంలో తిరుచి నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో, లాల్గుడి నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. జై శ్రీమన్నారాయణ. మా వీడియోల్ని విని మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా ప్రార్థన. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి మీ లైక్, షేర్, సబ్స్క్రైబ్లతో. ధన్యవాదాలు.